Welcome to Surendra mobiles. చాలామంది సెకండ్ హ్యాండ్ మొబైల్స్ అడుగుతున్నారు. సెకండ్ హ్యాండ్ మొబైల్స్ గురించి ఒక చిన్న video. So twelve G B two fifty six G B Vivo V twenty five Pro, చాలా నీట్ కండిషన్ ఉంది, చాలా బాగుంది ఫోన్ అయితే. జస్ట్ పదమూడు వేల రూపాయలు. రియల్మీ ట్వెల్వ్ ఎక్స్, సో చూడండి, eight G B one twenty eight, ఏడు వేల రూపాయలు. డిస్ప్లే మారిస్తే మార్చానని చెప్తా, క్లియర్గా చూడండి వీడియో అయితే. So Oppo Reno ten eight G B two fifty six G B పద్నాలుగు వేల రూపాయలు. F thirty one Pro eight G B one twenty eight G B ఇరవై రెండు వేల రూపాయలు. Oppo Reno thirteen Pro twelve G B five twelve G B ఇరవై ఐదు వేల రూపాయలు. ఎవరికైనా five twelve G B internal storage ఎక్కువ కావాలనుకుంటే చాలా బెస్ట్ ఫోన్ అండి. కేవలం చాలా తక్కువ ప్రైస్లో ఉంది, ఇరవై ఐదు వేల రూపాయలకి. ఇది వచ్చేసరికి Reno fourteen Pro just seal cut అండి. Twelve G B two fifty six G B ముప్పై ఎనిమిది వేల రూపాయలకి వస్తుంది. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది, just seal cut. Vivo V forty Pro ఇరవై ఎనిమిది వేల రూపాయలకి వస్తుంది. Eight G B two fifty six G B చాలా ఎక్సలెంట్గా ఉంది phone. F thirty one Pro plus eight G B two fifty six G B ఇరవై ఆరు వేల రూపాయలు. F thirty one Pro plus twelve G B two fifty six G B ఇరవై వేల రూపాయలే. దానికి దీనికి తేడా ఏంటంటే అది సీల్ కట్, ఇది used three months used phone, ఇరవై వేల రూపాయలు. Redmi Note thirteen Pro ప్లా థర్టీన్ ప్రో అండి, twelve G B two fifty six G B ఎనిమిది వేలే. లైట్గా బెండ్ అయిందండి, ఎనిమిది వేల రూపాయలు ఈ phone. X two hundred F E twelve G B two fifty six G B ముప్పై ఎనిమిది వేల రూపాయలు, సీల్ కట్, చాలా బాగుంటుంది. iPhone thirteen one twenty eight G B hundred percent battery health ఉంది, థర్టీ ఫైవ్ థౌజండ్. సో ఇక నాలుగు ఫోన్స్ ఉన్నాయి, బాక్స్లు అయితే ఉండవు దీనివి. ఒకసారి చూడండి. C seven Vivo seventy five అండి, ఫైవ్ జీ ఎనిమిది వేల రూపాయలు. మోటర్లా ఏడు వేల రూపాయలు. ఎడ్జ్ ఫోను, డిస్ప్లే పగిలిపోయింది, ఈ పైన పగిలిపోయింది, డిస్ప్లే నీట్గా ఉంది, ఆన్ అవుతుంది, టచ్ వర్కింగ్ అండి, ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఇది రెండు వేల రూపాయలండి, వర్కింగ్ కండిషన్, రెండు వేల రూపాయలు just. Eight G B one twenty eight one plus ten, ఒకసారి చూడండి, డిస్ప్లే ఈ విధంగా ఉంది, చాలా నీట్ కండిషన్లో ఉంది, చాలా వర్కింగ్ కండిషన్ ఉంది, ఇబ్బంది అయితే లేదు. Eight G B so MediaTek processor, చాలా బాగుంది ఫోన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. సో ఇదైతే ప్రాబ్లం ఉంది దీనికి, ఆల్రెడీ పగిలిపోయింది కొద్దిగా.
ఫోన్ అయితే ఇబ్బంది ఏం లేదు, వర్కింగ్ కండిషన్. జస్ట్ ఏడు వేల రూపాయలు, eight G B one twenty eight G B. So మన దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్ ఫోన్స్ ఇవి. ఎవరికైనా కావాలంటే తెలుసు కదా, సురేంద్ర మొబైల్స్ అండ్ ఎలక్ట్రానిక్స్, నంద్యాల జిల్లా, ఆళ్లగడ్డ. స్టోర్కి వచ్చేసేయండి, లేదా కొరియర్ చేయమంటే కొరియర్ చేస్తాం. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తే డెలివరీ చేస్తాం. మొబైల్ అయితే ఇక్కడ డిస్ప్లే పగిలిందంటే పగిలిందని చూపిస్తాం. డిస్ప్లే మార్చినవి అయితే మార్చినవి అని చెప్తామండి. ఎటువంటి మార్చినవి కానీ ఎటువంటి అమ్మం. సో మనం చెప్పామంటే క్లియర్గా ఉంటుందండి. హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా ప్రాబ్లం ఉందంటే రిటర్న్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో మీరు కొరియర్ చేసుకుంటే వన్ వీక్ దాకా రిటర్న్ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ లేదు మీరు ఇక్కడికి వచ్చి చూసుకున్నారంటే ఎటువంటి రిటర్న్ ఫెసిలిటీ ఉండదు. సో ప్లీజ్ సపోర్ట్ అండి. సురేంద్ర మొబైల్స్, ఆళ్ళగడ్డ, నంద్యాల జిల్లా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ అండి. Thank you.